ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆదిపర్వంలో వచ్చేసి ఉలూపి తన సామ్రాజ్యానికి భూలోకంలో అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి దాన్ని, పాతాళలోకం అంటే నాగలోకానికి అర్జునుడిని తీసుకెళ్ళింది. సో అర్జునుడికి చెప్పింది ఎవరు ఏంటని. ఇక అప్పుడు అర్జునుడు చెప్తున్నాడు, కళ్యాణి, నేను నాన్న ధర్మజునిచే ఆజ్ఞాపింపబడి పరాధీనుడినే ఉన్నాను. పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటించాలి. జలచారి, నేను నీకు ప్రియం చేకూర్చాలనుకుంటున్నాను. నేను ఇంతవరకు అసత్యం పలకలేదు. నాకు అసత్య దోషం లేకుండా నీకు ప్రియం కలిగేటట్లుగా, అది నా ధర్మలోపం కా నా నా ధర్మలోపం కాకుండేటట్లుగా చేయగలిగినదని చెప్పు. సో నేను ఇప్పుడు బ్రహ్మచర్యం పాటించాలా, వనవాసంలో ఉన్నా. సో మా అన్న ధర్మరాజు ఆయన ఆజ్ఞతోనే ఏదైనా. అప్పుడు ఉలూపి పలికింది, పాండుకుమార, నీవు ఎవరిని ఆజ్ఞానుసారంగా బ్రహ్మచర్యం పాటిస్తూ లోకంలో సంచరిస్తున్నావో అది నాకు తెలిసిందే. ద్రుపద పుత్రి కారణంగా పర పరస్పరం మీరు ఏర్పరచుకున్న నియమం ఉల్లంఘిస్తే పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం బ్రహ్మచర్యం చేయాలనుకోవటం నేను ఎరిగిందే. ద్రౌపది కారణంగా పరస్పరం ఈ వనవాసం ధర్మవృద్ధికే ధర్మరాజు విధించాడు. ఇక్కడ ధర్మలోపానికి తావులేదు. ఆర్త సంరక్షణ క్షత్రియ కర్తవ్యం. నా రక్షణ విషయంలో ధర్మలోపం లేదు. దీన్ని కొద్దిపాటి ధర్మాతి దీన్ని కొద్దిపాటి ధర్మాతిక్రమణం అనుకుంటే నా ప్రాణధనంతో అది గొప్ప ధర్మం అవుతుంది. నేను నీ భక్తురాలిని, నన్ను స్వీకరించు. ఆర్తరక్షణం సత్పురుషుల ప్రథమ కర్తవ్యం. ఈ ప్రార్థన మన్నింపకపోతే నన్ను చనిపోయినట్లు భావించు. మహాబాహు, ప్రాణదానం చేసి ఉత్తమ ధర్మాన్ని అనుష్ఠించు. పురుషశ్రేష్ఠుడా, నేను నీకు శరణాగతురాలను. ఎల్లప్పుడూ నీకు దీనులను అనాథలను రక్షిస్తూ ఎల్లప్పుడూ నీవు దీనులను అనాథలను రక్షిస్తూనే ఉన్నావు. నేను గొప్ప ఆశతో నీ శరణు వేడాను. మిక్కిలిగా వ్యధ చెందుతూ ఉన్నాను. నీ పట్ల అనురక్తనై నీ సమాగమాన్ని కాంక్షించాను. నాకు ప్రియం చేయి. అప్పుడు వైశంపాయనుడు పలికాడు, సర్పరాజకన్య ఇలా విన్నపం చేస్తే అర్జునుడు ధర్మబద్ధంగా ఆమె చెప్పినట్లుగా ఆచరించాడు. ప్రతాపవంతుడైనటువంటి అర్జునుడు నాగుల భవనంలో ఆ రాత్రి గడిపి ప్రాతకాలాన సూర్యోదయం అయ్యాక ఆ కౌరవ్యుని భవనం నుండి బయటపడి పైకి వచ్చాడు. ఉలూపితో కలిపి అర్జునుడు గంగా ద్వారానికి రాగా ఆమె అతనిని అక్కడ విడిచి తన భవనానికి తిరిగి వెళ్ళిపోయింది. నీటిలో అజేయుడు అవుతావని, జలచరాలన్నీ వశమై ఉంటాయని ఇందులో సంశయం లేదని వరమిచ్చి వెళ్ళింది. ఎవరు? ఉలూపి. ఇక ఆమె యందు అర్జునుడు మనోహరుడు, మహాబలవంతుడు, అదృష్టవంతుడైనటువంటి ఇరావంతుడైన పుత్రుడు కన్నాడు. సో ఉలూపితో మొత్తానికి అధర్మభంగ అంటే అధర్మం కాదు ధర్మబద్ధంగానే అన్నట్టు ఓ రకంగా ఆమెతో కలవటం అన్నప్పుడు ఆమె ప్రాణాన్ని కాపాడటమే అన్నట్టుగా, సో ధర్మబద్ధమే కదా అన్నట్టు, సో మొత్తానికి ఏమైంది, ఆమెతో కలిశాడు, ఆమె కోరిక తీర్చాడు. వారికి పుట్టినటువంటి బిడ్డ పేరు ఇరావంతుడు.
ఇక వైశంపాయనుడు చెప్పాడు, జనమేజయ, జరిగిన వృత్తాంతం అంతా బ్రాహ్మణులకు నివేదించి ఇంద్రకుమారుడైన అర్జునుడు హిమాలయం దిశగా బయలుదేరాడు. అగస్త్యవటం, వశిష్ఠ పర్వతం, భృగుతుంగం మొదలైన ప్రదేశాల్లో అర్జునుడు శౌచ స్నానాది కర్మలు ఆచరించాడు. ఆయా తీర్థాలలో అర్జునుడు బ్రాహ్మణులందరికీ నివాస గృహాలను, అనుష్ఠానానికి వేల కొలది గోవులను సమకూర్చాడు. దివ్యమైనటువంటి హిరణ్యబిందు తీర్థంలో స్నానమాచరించి అర్జునుడు అనేక పవిత్ర స్థలాలను దర్శించాడు. అటు పిమ్మట హిమాలయ పర్వతం నుంచి దిగినటువంటి అర్జునుడు బ్రాహ్మణులతో కలిసి తూర్పు దిశగా బయలుదేరాడు. తరువాత కురుశ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు క్రమంగా అనేక తీర్థాలను, నైమిషారణ్యంలోని ఉత్పలిని నది, నంద, అపరనంద, కౌశికి, మహానది, గయా తీర్థం, గంగానదులను ఆసక్తిగా చూశాడు. ఈ విధంగా అన్ని తీర్థాలను, ఆశ్రమాలను సందర్శించు సందర్శిస్తూ తనను పవిత్రం చేసుకుంటూ బ్రాహ్మణులకు అనేక గోదానాలు చేశాడు. అంగ, వంగ, కళింగ దేశాల్లోని కన్ కొన్ని పవిత్ర తీర్థాలను, పుణ్యమందిరాలను దర్శించాడు. అక్కడ తీర్థాలన్నింటినీ కూడా దర్శించి శాస్త్రవిధిగా బ్రాహ్మణులకు దానాలు సమర్పించాడు. బ్రాహ్మణులందరూ అర్జునుడు కళింగ నగర ద్వారం చేరగానే అతని అనుమతి గైకొని వెనుకకు తిరిగారు. కుంతీపుత్రుడిని అర్జునుడు వారి అనుమతి గైకొని కొద్దిమంది అనుచరులతో సముద్ర తీరానికి చేరాడు. కళింగ దేశాన్ని దాటి శక్తిశాలి అయినటువంటి అర్జునుడు అనేక దేశాల్ని, మందిరాలను, మేడలను చూస్తూ ముందుకు సాగాడు. ఈ ప్రకారంగా తాపసులచే ప్రకాశించే మహేంద్ర పర్వతాన్ని చూసి సముద్ర తీర్థయాత్ర చేస్తూ మెల్లగా మణిపురం చేరాడు. అక్కడ కొన్ని అక్కడ అన్ని తీర్థాలను, పవిత్ర ప్రదేశాలను దర్శించి గొప్ప బాహు సంపద గల అర్జునుడు మణిపుర రాజు దర్శనం కోసం వెళ్ళాడు. మణిపుర నగర రాజు చిత్రవాహనుడు ధర్మవేత్త. అతని కుమార్తె సౌందర్యరాశి చిత్రాంగద. స్వేచ్ఛగా ఆ పురంలో తిరిగే చిత్రాంగదను చూసి, ఆమె అందాన్ని చూసి మనసులో ఆమెను చేపట్టాలని ముచ్చటపడ్డాడు. చిత్రవాహనుని చేరి తన కోరికను అతనికి వెల్లడించాడు. మహారాజా, నేను ఉత్తమ క్షత్రియుని, నాకు మీ కుమార్తెను దానం చేయండి అన్నాడు. రాజు అది విని అతనితో మీరు ఎవరి కుమారులు అని అడిగాడు. అర్జునుడు నేను పాండురాజు పుత్రుడును అని సమాధానం చెప్పాడు. ఆ రాజు అర్జునుడితో మృదువుగా ఇలా అన్నాడు, మా వంశాన ప్రభంజనుడు అనే సమర్థుడైన రాజు ఉద్భవించాడు. అతనికి సంతానం లేదు. ఉత్తమమైన తపస్సు ఆచరించాడు. తన తపస్సుతో దేవాది దేవుడు పినాకపాణి అయినటువంటి శివుని మెప్పించాడు. దేవదేవుడు ఉమాపతి మెచ్చి నీ వంశంలో ఇకపై ఒక్కొక్క సంతానం కలుగునని వరమిచ్చి ఆశీర్వదించాడు. అటుపైన మా వంశంలో ఒక్కొక్క సంతానమే కలిగింది. నా పూర్వులందరికీ పుత్ర సంతానం కలిగింది. నాకు మాత్రం ఒకే ఒక కులవర్ధకురాలైనటువంటి పుత్రిక కలిగింది. పురుష శ్రేష్ఠ, నా దృష్టిలో ఈమె నాకు పుత్రునితో సమానం. ఈ కుమార్తె కారణంగా పుట్టిన కుమారుడు నాకు కూడా మొదటి కుమారుడు, అంటే దౌహిత్రుడు కాగలడు. నీ వలన ఈమె కలిగిన కుమారుడు మా కుల పరంపరను వృద్ధి చేస్తాడు. ఈమె వివాహంలో నాకు నీవిచ్చే శుల్కం ఇదే అవుతుంది. ఈ నియమానుసారం అయితే ఈమెను పరిగ్రహించు అన్నాడు. మామూలుగా పుత్రిక పుత్రునికే దౌహిత్రునికి రాజ్యాధికారమైన ఆచారం దక్షిణ కేరళ ప్రాంతంలో ఉందంట. అంటే కూతురుంది, కూతురుకు పుట్టిన కొడుకు రాజ్యాన్ని చేపట్టాలి. ఇది దక్షిణ కేరళలో ఒక ఆచారం అంట. సరే, అర్జునుడు అప్పుడేమన్నాడు, సరే అట్లయితే మీ కూతురిని చేపడతాను చిత్రాంగదని, తనకు పుట్టినటువంటి బిడ్డే మీ రాజ్యానికి రాజు అన్నాడు. అట్లనే ఆ కన్యకను పరిగ్రహించాడు. మూడు సంవత్సరాలు ఆమెతో అక్కడ నివసించాడు. వనవాసం అన్నాడు, బ్రహ్మచర్య దీక్ష అన్నాడు, ఉలీపి అంటే అది వేరు. మరి ఇక్కడ ఎలా? ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. ఇక ఆమెకు పుత్రోదయం కాగానే ఆ సుందరిని విడిచి చిత్రవాహనుని అనుమతి గైకొని అర్జునుడు మళ్ళీ యాత్రలకు బయలుదేరాడు. పిమ్మట అర్జునుడు పరమ పావన ఋషులతో ప్రకాశించే దక్షిణ సముద్ర తీరంలోని తీర్థాలన్నింటిలో కూడా స్నానాలు ఆచరించాడు. అక్కడ తాపసులందరూ ఐదు తీర్థాలను విసర్జించారు. పూర్వం ఆ తీర్థాలు తాపసులతో నిండి ఉండేవి. అగస్త్య తీర్థం, సౌభద్ర తీర్థం, పరమ పవిత్రమైన పౌలోమ తీర్థం, అశ్వమేధ యాగాచరణ ఫలమిచ్చే కారంధమ తీర్థం, సకల పాపాలను పోగొట్టే భరద్వాజ తీర్థం, వీటన్నింటిని కూడా అర్జునుడు దర్శించాడు. ఈ తీర్థాలన్నీ జనులు లేనివై ఏకాంత ప్రదేశాల్లో ఉన్నాయి. అది చూసి ధర్మబుద్ధి గల తాపసులచి విడువబడ్డాయని గ్రహించాడు అర్జునుడు. రెండు చేతులు జోడించి అక్కడి తాపసులను అడిగాడు, వేదవాదులైన తాపసులు ఈ తీర్థాలను ఎందుకు విడిచిపెట్టారు అని. అప్పుడు తాపసులు పలికారు, ఇక్కడ ఐదు మొసళ్ళు చేరాయి, తాపసులను జలంలోకి లాగి తినివేస్తున్నాయి. ఈ కారణంగా ఈ ఐదు తీర్థాలను తాపసులు త్యజించారని చెప్పింది. వారి మాటల ద్వారా వృత్తాంతాన్ని గ్రహించి అర్జునుడు తపోధనులు వారిస్తున్న వాటిని చూడటానికి వెళ్ళాడు. శత్రు తాపనుడు సూర్యుడు అనేటువంటి అర్జునుడు సౌభద్ర తీర్థంలో దిగి స్నానం చేయసాగాడు. ఇంతలో నీటిలోని పెద్ద ముసలి ఒకటి కుంతీపుత్రుని ధనుంజయుని పాదాన్ని పట్టి గట్టిగా లాగింది. బలవంతులలో శ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు తన బాహుబలాన్ని ఉపయోగించి ముసలిని గట్టిగా లాగి భూమిపై పడవేశాడు. అర్జునుడిచే బయటపడ్డ ఆ ముసలి సర్వాలంకార భూషితులైనటువంటి స్త్రీగా మారింది. ఆ దివ్యకాంత తన శరీర సౌందర్యంతో ఆభరణాలతో ప్రకాశిస్తోంది. అర్జునుడు ఆశ్చర్యపడి ప్రసన్నుడే ఇలా పలికాడు, కళ్యాణి, నీవెవరివి? ఏ కారణాన ముసలి రూపు దాల్చావు? ఈ నీ దుర్గతికి నీవు చేసిన ఘోరమైన తప్పు ఏమిటి అని. అప్పుడు అప్సర పలికింది, మహానుభావ, నేను నందనవనాన సంచరించే అప్సరసను. నేను ధనపతి అయినటువంటి కుబేరునికి సదా ఇష్టమైన దాన్ని. నా స్నేహితురాండ్లు నలుగురు స్వేచ్ఛ సంచారం గల సుందరీమణులు. వారితో కలిసి ఒకనాడు కుబేరుని మందిరానికి బయలుదేరాను. అక్కడ దారిలో జితేంద్రుడైనటువంటి ఒకనొక బ్రాహ్మణుని మేమందరం చూశాము. అతడు రూపవంతుడు, ఒంటరి, ఒక్కడే వేదం అభ్యసిస్తున్నాడు. అతని తేజస్సుతో తపస్సుతో ఆవరణం ప్రకాశిస్తోంది. సూర్యుని వలె అతడు ఆ ప్రదేశాన్ని అంతటి కూడా వెలిగిస్తున్నాడు. అతను అద్భుతమైనటువంటి ఆ తపస్సును చూచి తపస్సును విఘ్నం చేయాలనే తలంపుతో ఆ ప్రదేశంలో మేము ఐదుగురం దిగాము. నేను సౌరభేయి, సమీచి, బుద్భుద, లత మే అనే మేమంతా ఒక్కసారిగా ఆ బ్రాహ్మణుని సమీపంలో దిగి పాటలతో నవ్వులతో అతనిని ప్రలోభపెట్టాం. అతడు మా మీద ఏ విధంగానూ మనసు పెట్టలేదు. ఆ మహా తేజస్వి నిర్మలమైనటువంటి తపస్సులో ఉండి చలించలేదు. మా మీద కోపం వచ్చి ఆ బ్రాహ్మణుడు, అప్సరసలారా, మీరు వందేండ్లు ముసళ్ళ ఈ తీర్థంలో నివసించండి అని శపించాడు అని చెప్పేసి అన్నారు. What next రేపు డిస్కస్ చేద్దాం.